నేను జర్పుల రమేష్ సన్నపోటి మన యొక్క బాబు జర్పుల అరవింద్ అనే బాబును నేను మా ఇంటి దగ్గర నుంచి నేను మన సాయిరామ్ హాస్పిటల్కి తీసుకొచ్చాను. నడిచి తీసుకుంటూనే తీసుకొచ్చాను. సాయిరామ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత సార్ చూసి బాబుకి ఏమైందంటే బాబుకు కామెర్లు ఉంది సార్ అని సార్ దగ్గర తీసుకెళ్ళాను. సార్ ఓపీ రాపించుకున్నారు. అడ్మిట్ చేస్తాను సార్ చూసి అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసిన తర్వాత సార్ ట్రీట్మెంట్ చేస్తానని చెప్పారు. ట్రీట్మెంట్ చేయడానికి కనీసం దాదాపు ఒక 2-3 లక్షల దాకా అమౌంట్ ఖర్చు అవుతుందని సార్ చెప్పారు. సార్ చెప్పడం వల్ల నా బాబునైతే చేయండి సార్, ట్రీట్మెంట్ అయితే చేయండి, నేను పేదవాడిని, కొంచెం నా బాబునైతే సహకరించేయండి సార్, మీరైతే ట్రీట్మెంట్ చేయండి అని చెప్పాను. బాబును ఐసీలో అడ్మిట్ చేసి నన్ను మెడిసిన్ రాసి ఇచ్చారు. మెడిసిన్ తీసుకెళ్ళి నేను ఇస్తుంటే నన్ను లోపలికి బాబుని చూడడానికి ట్రీట్మెంట్ చేసిన సరిగ్గా కనీసం కూడా నన్ను లోపలికి సెక్యూరిటీ గార్డులు కానీ డ్యూటీ నర్సులు కానీ ఎవరు నన్ను లోనికి రానివ్వకుండా వాళ్ళే మెడిసిన్ తీసుకుంటున్నారు, వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైనా కానీ విషయాన్ని కూడా ఏదైనా పాలు పెరుగు ఏదైనా తినిపించినా కూడా వాళ్ళు నన్నే నా దగ్గర నుంచి చేతులారా గుంజుకొని వాళ్ళే లోపల తినిపిస్తుండ్రో తినిపించట్లేదో నాకైతే అర్థం లేకుండా అయిపోయింది. మా బాబును కనీసం తీసుకెళ్తున్నా కూడా టైం టు టైం నేను చూడాలనుకుంటున్నాను మేడం అని రిక్వెస్ట్ చేసినా కూడా నువ్వు వెళ్ళొద్దు బాబు, బాబుకి ఇన్ఫెక్షన్ అవుతుంది, బాబుకి ఇన్ఫెక్షన్ అవుతుంది, బాబుకి ఇన్ఫెక్షన్ అయ్యి మీకు కూడా ఇబ్బంది అవుతుంది, పక్కన వాళ్ళ పేషెంట్ కూడా ఇబ్బంది ఇన్ఫెక్షన్ అయిపోతుంది, మీరు వెళ్ళొద్దు, నేను చెప్తున్నానుగా, ఏదైనా ఉంటే మేము చూసుకుంటాము, మేము అన్ని విధాలుగా మీకు సహకారం చేస్తాము, మేమే చూసుకుంటాము, మీరు ఇచ్చిన వరకు మెడిసిన్ రాసిన వరకు మెడిసిన్ మీరు తీసుకెళ్ళండి అని నాకు 2 రోజులు 3 రోజులు వాళ్ళు 3 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ సార్ యథావిధిగా బాబుకైతే నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను, ట్రీట్మెంట్ కంపల్సరీ చేస్తున్నాను, నా బాబులకి ట్రీట్మెంట్ చేస్తున్నాను అని చెప్పి నాకు మాయమాటలు చెప్పి సార్ అనేది సారు బాబును డయాలసిస్ చేయాలి, సిటీ బ్రెయిన్ తీయాలని చెప్పి సిటీ బ్రెయిన్ సారు ఆల్రెడీ 3 రోజుల తర్వాత బాబు కోమాలో వెళ్ళిపోయిండు. వాళ్ళు ఏ ట్రీట్మెంట్ చేశారనేది నాకు అర్థం కాలేదు. బాబుని బయటికి తీసుకొచ్చాక కోమాలో పోతుండు బాబు అని సార్ నాకు చెప్పిండు. సార్ చెప్పిన తర్వాత కోమాలో పోతుండు అంటుంది సార్. ఏంటి సార్ నిన్నటిదాకా బాబు నాతోటి ఇంటికాడ తీసుకొచ్చినప్పుడు కూడా మాట్లాడి వచ్చింది, మీ దాంట్లోకి మీ దగ్గర కూడా మాట్లాడింది సార్. ఇది కోమాలో పోవడానికి కారణం ఏంటి సార్? మీరు ట్రీట్మెంట్ చేయలేదు సార్, ట్రీట్మెంట్ చేయకుండా ఏదో చేసి ఏదో కోమాలో పోయే ట్రీట్మెంట్ ఏదో ఇచ్చారు మీరు, దానివల్ల బాబు కోమాలో పోయేటట్టుంది సార్. ఆ కోమాలో పోయిన వ్యక్తిని బయట తీసుకొచ్చి వెంటిలేటర్ ద్వారా లోపలనే హాస్పిటల్లో వెంటిలేటర్ పెట్టి బాబును బయటికి తీసుకొచ్చి బాబును సిటీ బ్రెయిన్ చేయాలి, సిటీ బ్రెయిన్ తీపించినాకనే డయాలసిస్ చేయాలి, డయాలసిస్ చేస్తేనే బాబు బతుకుతాడు. డయాలసిస్ చేశారు. డయాలసిస్ చేసిన వరకు మెడిసిన్ కు మినిమం 60-70 మెడిసిన్ వాళ్ళు చేతులారా నా దగ్గర నుంచి మెడిసిన్ రాసి ఇవ్వడమే కానీ నన్ను లోపలికి అనడం లేదు. వాళ్ళే తీసుకొచ్చిన మెడిసిన్ వాళ్ళే తీసుకెళ్తున్నారు.
నన్ను లోపలికి చూడడానికి అసలు రానివ్వట్లేరు. ఏ విషయం చెప్పినా కూడా నువ్వు వెళ్ళొద్దు, మేము చూసుకుంటామని భరోసా నాకు ఇస్తున్నారు. కానీ నాకైతే లోపల చూడడానికి వెళ్ళలేదు సార్ అసలు. అయితే డయాలసిస్ చేశారు. డయాలసిస్ చేసినాక కూడా బాబు బతికే ఛాన్స్ అవ్వలేదు నాకు. మళ్ళీ రెండో రోజు మళ్ళీ వచ్చి సార్ సాయంత్రం పిలిపించి మళ్ళీ రెండో రోజు మళ్ళీ బాబుకు బ్లడ్ గడ్డ కడుతుంది, మళ్ళీ డయాలసిస్ చేయాలి. డయాలసిస్ చేస్తేనే బాబు నిరుగ్గా అవుతాడు, బాబు డయాలసిస్ చేసినా కూడా నిరుగ్గా అవుతాడు అని సార్ చెప్తే మేము అనేది ఒకసారి వెళ్ళాము, కౌన్సిలింగ్ రూమ్ లో వెళ్ళాము. కౌన్సిలింగ్ రూమ్ లో వెళ్ళినాక సార్ మా బాబుకు ఎలాంటి ఛాన్స్ ఉంది, ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏమైనా ఉలుకు పలుకు ఉందా సార్ అంటే నేను అడిగితే, ఏది బాబు ఏం మాట్లాడుతున్నావు, బాబు బతుకుతాడు, 5% బాబు బతుకుతాడు, నేను బతికి పంపిస్తా, బాబును బతికిస్తే పంపిస్తా. ఆడికి 4 రోజులు కడుతుంది, నాకు 48 గంటలు మళ్ళీ టైం ఇవ్వండి. మా వాళ్ళు సార్ బయట నుంచి చూసే వ్యక్తులు బాబు లేడని చెప్తున్నారు సార్ అంటే, బాబు ఎందుకు లేడా, బాబు బాబు బతికే ఉన్నాడు, ఎవరా చెప్పేటోడు, వాని ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది, ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది, ఎవరే చెప్పేటోడు, ఎవరో పక్క వాళ్ళు చెప్పిన మాట వింటారా మీరు, ఎవరు చెప్పినోడు పట్టుకోరండి, వాడిని మూతి పగల కొట్టు రాలుతా, దంతాలు రాలుతా మొత్తం బాడీ శవాన్ని ఎవరైనా ట్రీట్మెంట్ చేస్తారా? ఎవరైనా చేయరు కదా, ఎవరైనా చేస్తారా శవాన్ని అని నాకు భయపెట్టించి డబ్బులు కట్టాలి, రేపు నువ్వు డబ్బులు కట్టాలి, 70,000 లక్షల రూపాయలు రేపు డబ్బులు కట్టాలి, డబ్బులు కడితే బాబును గట్టెక్కించి 48 గంటల్లో నీకు నడిపించి పంపిస్తా బాబును అని చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకొని దాదాపు 2 లక్షల డబ్బులు తీసుకొని మళ్ళీ శవాన్ని అప్పగించి బయటికి పంపించారు.
శవాన్ని
శవాన్ని అనేది వెంటిలేటర్ ద్వారానే మళ్ళీ బయటికి పంపించారు. నన్ను భయపెట్టించి మళ్ళీ అమౌంట్ తీసుకున్నాకనే బాబును బయటికి తీసుకెళ్ళి పంపించారు. మినిమం ఆ రోజు నాకు 1,00,000 రూపాయలు బిల్లు కట్టించుకొని లోపల నుంచి బాబును శవాన్ని వాళ్ళే తీసుకొచ్చి ఆక్సిజన్ పెట్టిన బెలూన్ గుద్దుకుంటా తీసుకొచ్చి బయటికి శవాన్ని వాళ్ళ అంబులెన్స్ వాళ్ళు మాట్లాడి వాళ్ళే ఎక్కించి బయటికి పంపించారు. బయటికి పంపించిన తర్వాత వెంటిలేటర్ అనేది మార్గం మధ్యలో వెళ్ళాకనే ఆడ వాళ్ళ డ్యూటీ వ్యక్తిని పంపించి ఆడ పైపులు అనేది మొత్తం తీపిచ్చారు వాళ్ళు. ఆల్రెడీ ఊరు బయట తీశారు వాళ్ళు.
బయట ఊరు బయట తీశారు.
ఆల్రెడీ వాళ్ళని అడిగితే బాబు స్మెల్ వస్తుంది, ఎప్పుడో చనిపోయారు, నన్ను ఉదాగా చేసి 3 రోజులు నాకు డబ్బులు గుంజారు ఎందుకని అని అడుగుతుంటే బాబు ఆల్రెడీ ఆయన చనిపోయిండు, ఏదో మీకు చెప్పగానే వాళ్ళు తోసిందాక వాళ్ళు చెప్పలేదు మీకు, మీ దగ్గర డబ్బులు లాగడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, అందుకే మాకు ఇక్కడ పంపించారు మార్గం మధ్యలో అని చెప్పారు సార్ వాళ్ళు.
వాళ్ళు చెప్పేదాకా తెలియదు మాకు.
నా దగ్గర దాదాపు 3 లక్షల చిల్లర వాళ్ళు గుంజుకున్నారు. నాకేం భయం అనిపించింది, నేను ఒక్కనే ఉన్నాను ఆ టైంలో. నా బావ దగ్గర చిన్న బాబు ఉండు, నా చిన్న బాబు నేను ఏడుస్తుంటే నా దగ్గర పట్టుకుని
నాకు న్యాయం చేయాలి.
చెప్పు.
నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు ఆడ. అసలు ఇలా అంబులెన్స్ వాళ్ళే ఎక్కించి పంపించారు, వాళ్ళే పంపించారు బాబుని.
వాళ్ళ అంబులెన్సే.
వాళ్ళ అంబులెన్స్ వెంటనే తొందరగా పంపించారు.
మాట్లాడకుండా అదే వాళ్ళ
వాళ్ళు పంపించిన తర్వాత మార్గం మధ్యలో వాళ్ళు తీసినాక వాళ్ళని అడుగుతా అంటే మా బాబు ఎప్పుడో చనిపోయారు, మళ్ళీ మాకు చెప్పలేదు, ఎందుకంటే ఇది ఎప్పుడో జరిగిపోయింది చెప్పు, శవం అనేది జరిగిపోయింది. కాకపోతే మీకు డబ్బులు లాగడానికి మీ దగ్గర నుంచి డబ్బులు గుంజడానికి వాళ్ళు చెప్పలేదు. ఎందుకంటే మాకు ఎంత దూరం తీసుకెళ్ళి పంపించి వాళ్ళు తీయమన్నారు పైపు, మేము వచ్చాము, తీసాము, వెళ్తున్నాము. బాబు ఆల్రెడీ 3 రోజుల కిందే చనిపోయాడు. మీ బాబు ఏదో ఆక్సిజన్ పెట్టి నడిపించారు. బాబును వాళ్ళు చెప్పిన తర్వాత చూస్తా అంటే వాసన వస్తుంది, బాబు బాడీ అనేది స్మెల్ వస్తుంది.
ఇది జరిగింది.
ఇది జరిగిన విషయం. ఇది జరిగిన విషయాన్ని మీరు గమనించి నా మీద దయ ఉంచి నాకు సహాయ సహకారాలు చేయాల్సిందిగా కోరుతున్నాను.
చనిపోయిన బాబుకు 3 లక్షలు డబ్బులు చేశారు హాస్పిటల్ డాక్టర్ గారు. కాబట్టి ఒక గిరిజన బిడ్డకి చాలా అన్యాయం జరిగినది. కాబట్టి మేము గిరిజన తరఫున గిరిజన బిడ్డకి న్యాయం జరగాలని కోరుతున్నాం.
ముఖ్యంగా ఈ రోజు ఆ పిల్లవాడికి అన్యాయం జరిగింది. ఆ పిల్లవాడికి గిరిజన బిడ్డనా ఇంకా ఏ బిడ్డకైనా వాళ్ళ పేరెంట్స్ ఇట్లా కండిషన్ ఉందని సమాచారం ఇవ్వకుండా ట్రీట్మెంట్ మంచిగున్నప్పుడు చెప్పేస్తూ ఇవాళ చనిపోయినా కూడా ఇంకా శ్వాస నడుస్తుంది, ఇంకా మీ వాడు బతుకుతుండు, కొద్దిగా అయితే లేచి నడుస్తున్నారని మా మాట చెప్పినా కూడా బయట తీసుకొచ్చి చనిపోయిన తర్వాత కూడా ఊరు బయట దాటిన తర్వాత ఆక్సిజన్ ఇస్తే ఆమెకు బాడీ స్మెల్ వస్తుంది. చెప్పకుండా ఇదంతా మోసం చేసి వాళ్ళ అంబులెన్స్ ఇవాళ పంచనామా, ఇవాళ గవర్నమెంట్ రిపోర్ట్ చేయకుండా, ఇవాళ పంచనామా చేయకుండా కూడా ఇవాళ దొడ్డిదారిన వాళ్ళని మోసం చేసి ఉన్న అమాయకులని అనుకుని మోసం చేసి ఇవాళ ఈ సాయిరామ హాస్పిటల్ యాజమాన్యం చేసినటువంటి మోసాన్ని ఇవాళ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఒక రాష్ట్ర గిరిజన నేతగా. ఎందుకంటే వాళ్ళు జరిగింది, వాళ్ళు పిలిచిన అన్ని డబ్బులతో సహా మీ మీడియా మిత్రులు సబ్మిట్ చేస్తాం. ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేసి అన్ని సంఘాలు ఇవాళ కలుసుకొని మన ఆందోళన చేయవలసిన అవసరం ఉందని కూడా డిమాండ్ చేస్తూ మీ ద్వారా మాకు ఆయన జరిగినట్టుంది అన్యాయాన్ని, ఆయనకు ఆర్థికంగా నష్టపోయినాడు కాబట్టి ఆ చనిపోయిన పిల్లవాడు తిరిగి రాడు కాబట్టి ఆ యాజమాన్యం వాళ్ళకి అండగా మీ సాయం ద్వారా కూడా వారి ఆర్థిక న్యాయం వారి న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. సిఐ గారు మళ్ళీ గెలవమని నేను కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత విచారణ చేసి కేసు పెట్టి ఇతర పెట్టి వాళ్ళు న్యాయం చేద్దామని మాకు హామీ ఇస్తూ మీరు కూడా మాకు సహకరించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మీడియా మిత్రులు వచ్చిన సంఘం తరఫున హెచ్చరిక అభినందనలు.